నుంచి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. లూకా సువార్తలో 13వ అధ్యాయంలో, లూకా సువార్తలో 13వ అధ్యాయంలో 6 నుంచి 9 వచనాలు మన మధ్యలో ఉన్న శిరీష వచ్చి చదివిపిస్తారు.
లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వరకు. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతుకుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుట, దీని వలన ఈ భూమి ఏ వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు ఆయన, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుటకు ఈ సంవత్సరమునకు ఉండమని, అది ఫలించిన సరి, లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను.
మనకి అనేక పర్యాయాలు ఈ తోటమాలి గురించి, చెట్టు ఫలించుట గురించి అనేక పర్యాయాలు మనము ధ్యానం చేశాం. అయితే ఈ 2024వ సంవత్సరంలో ఈ చదివిన వాక్య భాగంలో నుండి లూకా సువార్త 13వ అధ్యాయంలోని 6 నుంచి 9 వచనాల్లో నిగూఢముగా దాచబడిన అంశాన్ని మనము పరిశీలన చేద్దాం. ఏమిటి ఇందులో దాగి ఉన్న అంశము ఏమిటి అంటే, మనందరికీ తెలుసు, తోటమాలికి ఆ యొక్క చెట్టు నాటినప్పుడు, ఎక్కడ చెట్టు, ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు నాటినప్పుడు అది ఎన్ని రోజులు చూసినా కాయలు కాయక అది మన పరివాహిక భాషలో గొడ్డుమోతు చెట్టులాగా ఉన్నది. ఎవరైనా బిడ్డలు పుట్టకపోతే ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఆ యొక్క మహిళను పిల్లలు పుట్టనామని గొడ్రాలు అంటుంటారు. అట్లాగే ఇది 3 సంవత్సరాలుగా కాయలు కాయటం లేదు. మరి 3 సంవత్సరములుగా కాయలు కాయని చెట్టు ఎందుకు ఉపయోగం? కాబట్టి ఆ చెట్టుని ఏం చేయమంటూ ఉన్నాడు? నరికేయండి. నరికిన చెట్టుని ఏమి చేయాలి? ఎండిపోద్ది. ఎందుకు ఉపయోగం అది? ఎండిపోయిన చెట్టు ఏం చేస్తారు? దానిని తగలబెట్టడమే. మరి అట్టి రీతిగా నీ జీవితం ఉన్నదా? అట్టి రీతిగా నీ బ్రతుకు కనిపిస్తున్నదా అనే విషయాలను ఆలోచన చేయాలి. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగములో ఈ వాక్యము గురించి మనము కొద్ది నిమిషాలు ధ్యానము చేయాలి. చూడండి, యోహాను గారు రాసినటువంటి ఆ యొక్క సువార్తలో 5వ అధ్యాయంలో 1 నుంచి 6 వచనాల్లో దీనికి సంబంధించి ఆ యొక్క తోటలోని చెట్టులు కాయకపోతే యజమాని ఏమి చేస్తాడని రాయబడి ఉన్నది? వాటిని నరికించి వేస్తాడని రాయబడి ఉన్నది. మరి ఇక్కడ యజమాని ఏమి చేస్తున్నాడు? కాయట్లేదు కదయ్యా, ఎందుకు అనవసరంగా చెట్టు, కాయని చెట్టు మనకెందుకు, దాన్ని నరికి పారవేయమన్నప్పుడు తోటమాలి అంటున్నాడయ్యా, నేను ఈ సంవత్సరం దాని చుట్టూ తవ్వి ఎరివేసి నీరెట్టి కాయలు కాసేలాగా చేస్తానయ్యా, నరకొద్దయ్యా అని అంటున్నాడు. మరి నీ జీవితము అలా ఫలిస్తున్నదా? 2023 సంవత్సరంలో ఫలించిందా? ఎందుకు పనికిమాలిన వానిగా, ఎందుకు పనికిమాలిన దానిగా 2023 సంవత్సరంలో ఉన్నట్టయితే భూమికి భారం కదా. ఈ భూమి మీద భారం ఎక్కువైపోతుంది, నీ వల్ల ఉపయోగం లేదు. అటు దేవుని పనికి ఉపయోగపడటం లేదు, తల్లిదండ్రులకు నువ్వు ఉపయోగపడటం లేదు, సమాజానికి ఉపయోగపడటం లేదు, సంఘానికి ఉపయోగపడటం లేదు. మరి అలాంటప్పుడు నీ బ్రతికెందుకు? నీవు కూడా ఫలింపకపోతే నీ బ్రతుకు కూడా చెట్టును నరికినట్టుగా నరికి వేయబడి పారవేయబడతారు. పారవేసిన చెట్టు ఎండిపోతాది, ఎండిపోయిన చెట్టు తగలబెట్టబడతాది. అదే ఒకవేళ నీవు ఫలించినట్టయితే, నీవు నీ జీవితంలో మేలుగానే పువ్వులు పూస్తే, ప్రతిఫలాలు నీవు అనుభవిస్తే, ఆ పువ్వులు సుగంధాన్ని వెదజల్లినప్పుడు ఆహ ఎంత సువాసన వస్తున్నవి అని అంటారు. కాయలు కాస్తున్నట్టు చూసారా, చక్కని కాయలు కాసింది కాబట్టి ఈ చెట్టుని ఎవరు చేయకూడదు, ఈ చెట్టు మీద ఎవరు దృష్టి తగలకూడదు అని పూత బాగా పూసినటువంటి చెట్టుకి పసుపు నీళ్లు గాని శుద్ధ నీళ్లు గాని జల్లుతూ ఉన్నారు. ఎందుచేత? పూత రాలిపోకుండా ఉండటానికి. ఎందుకని? మనుషుల దృష్టి తగలకుండా. అది కాసింది గనక, అది పూసింది గనక, ఒకవేళ పూయకపోతే, కాయకపోతే ఆ రోజు ఆకులు రాలి రోజు మీరందరూ తుడవలేక ఆ గ్రౌండ్ అంతా డస్ట్ అయిపోయి ఉన్నప్పుడు ఎందుకు అనవసరం ఈ చెట్టు నరికేయండి అయ్యా, ఉపయోగం ఏంటని మీ యజమానికి చెప్పరా? అట్టి రీతిగా నీ జీవితంలో కూడా నీవు ఫలించకపోతే, నీ జీవితంలో కూడా నీవు దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి నీవు ప్రయత్నించకపోతే ఎందుకు నీ బ్రతుకు వ్యర్థమో? కాబట్టి అలాంటి చెట్టుని దేవుడు నరికేస్తాను అంటున్నాడు. అంటే అక్కడ చెట్టుని ఉపమాన రీతిగా చెప్పిన దేవుడు నీ జీవితం కూడా అలాగే ఉంటదట. మరి నీవు ఫలించాలి అంటే నువ్వు దేవునిలో అంటకట్టబడి ఉండాలి. ద్రాక్షవల్లి ఫలించాలంటే యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, దేనికి అంటకట్టబడి ఉండాలి అని అంటే ఆ ద్రాక్షవల్లికి అంటు కట్టబడి ఉండాలి. అంటే నీవు దేవునితో అంటు కట్టబడి ఉంటేనే నీవు ఫలిస్తావు, నువ్వు కాయలు కాస్తావు, నువ్వు పువ్వులు పోస్తావు. ఒకవేళ నీవు పూయటం లేదంటే నీ జీవితంలో పువ్వులు పూయటం లేదు. కారణం ఏమిటి? నీవు దేవునిలో అంటు కట్టబడటం లేదేమో. ప్రియులారా, ఆలోచించండి. నువ్వు ఫలించడం అంటే ఏమిటి? నువ్వు ఫలించాలంటే ఏమిటి? ఆశీర్వాదం పొందాలి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో 7 నుంచి 8 వచనాలు ఆ మాట కనిపిస్తున్నది. నీవు ఫలించడం అంటే ఏమిటి? నీవు ఇప్పుడు మామిడి చెట్టులాగా మంచి పూత పూయాలా? చోమ చెట్టులాగా చక్కని కాయలు కాయాలా? మరి ఏమిటి నువ్వు ఫలించడం అంటే ఏమిటి? హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో 7 నుంచి 8 వచనాల్లో చెప్పబడుతున్నది.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో
త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడినో
వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును.
పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. దేవుని ఆశీర్వాదము లేకపోతే ఏ పంట కూడా పండదు. అలాగే మనిషి జీవితం కూడా ఫలించాలి అని అంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. మరి దేవుని ఆశీర్వాదము నీకు ఉండాలంటే ఎలా వస్తుంది అంటే నీవు దేవునిలో అంటు కట్టబడి ఉండాలి. దేవునిలో నీవు జీవిస్తూ ఉండాలి. అలా జీవించకుండా నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నట్లయితే ఆయన నిన్ను ఫలింపచేయడు. ఈ యొక్క 2024వ సంవత్సరంలో ఆయన నిన్ను ఫలింప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ 2023 సంవత్సరంలో నీ జీవితంలో ఫలింపు లేదా? నీ జీవితం ఆశీర్వాదానికి నోచుకోలేకపోయిందా? కారణం ఏమిటి? ఎందుచేత?
ఎందుచేత నీ బ్రతుకు ఫలింపలేదు? ఆలోచన చేయాలి. దేవుని వాక్యము చెబుతూ ఉన్నది, నీవు ఫలించకపోవటానికి కారణము నీవు దేవునితో అంటు కట్టబడి ఉండటం లేదు. ఒకవేళ 2023 సంవత్సరంలో నీవు అట్టి రీతిగా జీవిస్తే ఈ 2024 సంవత్సరంలోనైనా దేవునితో జత కలిసి, దేవుని వాక్యంని రుచి చూసి, దేవుని ఆజ్ఞ చొప్పున నీవు జీవించినట్లయితే, నీ బ్రతుకు అట్టి రీతిగా మార్చుకున్నట్లయితే, ఆయన నీకు 5 రకాల ఫలాలను ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. 5 రకాల మేలులు నిన్ను ఈ 2024 సంవత్సరంలో ఆయన నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఆయన నిన్ను 2024 సంవత్సరంలో 5 రకాలుగా నిన్ను నడిపించాలని ఆశపడుతున్న దేవుడు నీవు 3 రకాల పనులు చేస్తే తప్ప ఆయన ఆశీర్వదించడు. 3 రకాల పనులు ఏమి చేయాలంటే, మొట్టమొదటిదిగా 2023 సంవత్సరంలో దేవుడు నీకు చేసినటువంటి మేలును బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి సంపదను బట్టి దేవునికి కృతజ్ఞత చెప్పవలసిన వారిగా ఉన్నారు. కానీ ఎవరు కూడా అయ్యో దేవుడు 2023 సంవత్సరం అంతా కూడా దాచి కాచి కాపాడాడు, 2024 సంవత్సరం మనం ప్రవేశపెట్టాడు, కనీసం కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకుందామని కూడా ఎవరు అనుకోరు. కానీ దేవుని వాక్యం చెబుతున్నది, దేవుడు నీకు చేసినటువంటి మేలును బట్టి కృతజ్ఞత తెలియపరచాలి అని. అంతేకాదు, రెండవది, 2023 సంవత్సరంలో నీవు చేసిన పాపము, నీవు చేసిన తప్పిదము, నీవు కనపరిచిన దుష్క్రియలను మన్నించమని దేవుడిని క్షమాపణ కోరాలి. తెలుసో తెలియకో నీవు చేసినటువంటి తప్పులు ఏమైతే ఉన్నవో, నీ ఆలోచనతో కానీ, నీ చూపుతో కానీ, నీ నోటితో కానీ, నీ చేతులతో కానీ, నీ యొక్క కాళ్లతో కానీ, నీ పడకలతో కానీ, నీ నడకలతో కానీ ఒకవేళ ఏమైనా పాపము చేసి ఉంటే 2023 సంవత్సరంలో వాటిని క్షమించమని అడగాలి. రెండవ పని. మూడవది, ఈ నూతన సంవత్సరంలో, ఈ 2024 సంవత్సరంలో నూతన తీర్మానాన్ని తీసుకోవాలి. నేను ఇలా ఉండాలి, నేను ఇది చేస్తాను, నేను ఇది చేయాలనుకుంటున్నాను తండ్రి, నాకు అవకాశం కల్పించమని తీర్మానము చేసుకోవాలి. చాలా మంది తాము కనపరిచేటువంటి క్రియలను వదిలేయటానికి తీర్మానం చేస్తారు. ఉదాహరణకి ఎవరైనా సిగరెట్ తాగుతున్నారనుకోండి, తండ్రి నేను ఈ 2024 సంవత్సరంలో సిగరెట్ మానేయటానికి తీర్మానించుకున్నాను అని అంటారు. తీర్మానం అంటే ఏమిటంటే అది చేయటానికి వాగ్దానం, చేయటానికి ప్రణాళిక. అంటే ఇప్పుడు కొందరు సిగరెట్ మానేయటానికి తీర్మానం తీసుకుంటారు, కొంతమంది మందు తాగను అని తీర్మానం చేస్తారు. మరి నీవేం తీర్మానం చేస్తున్నావు? నీ జీవితంలో ఈ 2024 సంవత్సరంలో ఏమి చేయాలని తీర్మానము చేస్తున్నావో, ఆలోచించుకుంటున్నావో ఆ తీర్మానము చేసుకోవాలి. ఈ మూడు చేస్తే, ఈ మూడు కూడా నీవు చేస్తే నిన్ను 5 రకాలుగా దేవుడు నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ విషయాలను తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి నడవడికను గురించి మనము చూద్దాం. యెషయా గ్రంథము 58 అధ్యాయంలో 11వ వచనంలో మాట రాయబడి ఉన్నది. మిమ్ములను దేవుడు ఎందులో నడిపించాలో ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు నూతనంగా జీవించటానికి యెహోవా నిన్ను నిత్యమే నడిపించును.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున
ఎక్కడా? క్షేమకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలకు బలాన్నిచ్చి నీవు నీరు కట్టిన తోట వలెను ఎల్లప్పుడూ ఉబ్బుకొచ్చుండు నీటి ఊట వలె ఉండేలాగా ఈ 2024 సంవత్సరంలో ఆయన నిన్ను నడిపించాలని ఆశపడుతున్నాడు.
ఆయన తృప్తిపరిచి నీ ఎముకలకు నీవు నీరు కట్టిన తోట వలెను ఎల్లప్పుడూ నీటి ఊట వలె.
ఆయన్ని నడిపించాలంటే ముందు నువ్వు ఆయన కృతజ్ఞత చెప్పాలి. ఆయన నిన్ను నడిపించాలి అంటే నీ పాపాలను క్షమించమని అడగాలి. ఆయన నిన్ను నడిపించాలి అంటే నీవు ఒక తీర్మానం చేసుకోవాలి. 2024 సంవత్సరంలో ఎలాగ నడిపిస్తాడట? నిత్యము నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు? క్షేమకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు బలాన్నిచ్చి నీవు నీరు కట్టిన తోట వలె ఎల్లప్పుడూ ఉపుకుచుండు నీటి ఊట వలె ఉండేలాగా నిన్ను ఆయన నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అలా నడిపించటానికి ఆయన ఆశపడుతూ ఉన్నారు. రెండవ నడవడికని మనము చూద్దాం. యోహాను సువార్తలో 16వ అధ్యాయంలో 13వ వచనాన్ని చదువుదాం. చదవండి. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వ సత్యములోనికి నడిపించును.
వచ్చి మిమ్మల్ని సర్వ
దేవునికి స్తోత్రం. ఎక్కడికి నడిపిస్తాడు? సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. ఈ 2024వ సంవత్సరంలో మూడవ నడవడికను మనం చూద్దాం. కీర్తన గ్రంథములో 107వ అధ్యాయంలో 7వ వచనములో ఆ మాట రాయబడి ఉన్నది. మూడవదిగా దేవుడు నిన్ను ఎక్కడ నడిపిస్తాడో కూడా
తూర్పు నుండి పడమట నుండి, పడమట నుండి, ఉత్తరము నుండి, దక్షిణం నుండి,
తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరము నుండి, దక్షిణం నుండి,
నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక.
నానా దేశముల నుండి ఆ మాట పలుకుదురుగాక. చదవండి.
వారు అరణ్యమందలి
చక్కని త్రోవలో నిన్ను నడిపిస్తాడు.
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను.
నడిపించాను. ఎక్కడికి? చక్కని త్రోవలో. చిక్కులున్నప్పటికీ, ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఇరుకులు ఉన్నప్పటికీ. అవును కదా, 2023 సంవత్సరంలో ఇబ్బందులు పడిన వారు ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులు లేని వారు ఉన్నారా? ఆరోగ్య ఇబ్బందులు లేని వారు ఉన్నారా? సామాజిక సమస్యలు లేని వారు ఉన్నారా? మనుషులే కాదు, ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడ్డాయి. దేశంలో అనేకమైన వ్యాధులు సోకుట చేత ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడ్డాయి. అయినప్పటికీ కూడా దేవుడు ఎలా నడిపిస్తాడట? చక్కటి మార్గములో. కీర్తన 23వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడుతూ ఉన్నది, తన నామమును బట్టి నీతి మార్గములో నిన్ను నడిపించుచున్నాడు అని. ఇప్పుడు ఎక్కడ నడిపిస్తాడు దేవుడు? ఈ 2024వ సంవత్సరంలో నిన్ను చక్కని త్రోవలోను నీతి మార్గములో నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. మూడవ నడవడిక. నాలుగవది కూడా మనం చూద్దాం. కీర్తన 23వ అధ్యాయం 2వ వచనములో, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు.
పచ్చిక గల చోట్ల ఆయన పరుండజేసి శాంతికరమైన జలముల నన్ను నడిపించుచున్నాడు.
ఎక్కడ? శాంతి. నిన్ను శాంతికరమైన జలముల యొద్దకు నడిపించబోతూ ఉన్నాడు. ఈ 2024వ సంవత్సరం నాలుగవ నడవడిక. ఐదవ నడవడికను కూడా మనం చూద్దాం. కీర్తన గ్రంథము 73వ అధ్యాయంలో 24వ వచనంలో మనం చూద్దాం. 73వ అధ్యాయం, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు,
నీ ఆలోచన చేత నన్ను నడిపించదు, మహిమలో నీవు నన్ను చేర్చుకు.
మహిమలో నీవు నన్ను చేర్చుకుందు. దేవుని యొక్క ఆలోచన చేత నిన్ను నడిపించాలంటూ ఉన్నాడు. ఆయన ఆలోచన చొప్పున నిన్ను నడిపించాలనుకు, నీ ఆలోచన చొప్పున కాదు. నీ ఆలోచన అయితే వక్రంగా ఉంటది, నీ ఆలోచన అయితే వంకరగా ఉంటది. కాబట్టి ఆయన ఆలోచన చొప్పున ఈ 2024వ సంవత్సరంలో నిన్ను నడిపించాలనుకుంటూ ఉన్నాడు. ఎప్పుడో తెలుసా?
నీవు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు. ఎప్పుడో తెలుసా? నీ పాపములను క్షమించమని కోరినప్పుడు. ఎప్పుడో తెలుసా? ఈ నూతన సంవత్సరంలో నీవు దేవునికి అనుకూలమైన తీర్మానాలు చేసుకున్నప్పుడు ఆయన 5 మార్గాల్లో నిన్ను నడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఆయన నడిపిస్తే ఆయన మనల్ని ఎక్కడికి? శాంతికరమైన జలముల యొద్దకు, నీతి మార్గములలో, క్షేమకాలములో, సత్యములోనికి, మనలను చక్కని త్రోవలోనికి నడిపించినప్పుడు 3 సంవత్సరాలుగా కాయలు కాయని చెట్టు ఈ సంవత్సరము కాయబోతూ ఉన్నది. 3 సంవత్సరాలుగా కాయని చెట్టును నరికేయాలనే ఆలోచన వచ్చినటువంటి యజమానికి చెప్పిన తోటమాలి, ఈ సంవత్సరం నేను చుట్టూ తవ్వి మరి ఎరువేసి నీరెట్టి దానికి కాయలు కాసేలాగా పువ్వులు పూసేలాగా చేస్తానని వాగ్దానం చేశాడు. అట్టి రీతికి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో వాగ్దానం చేస్తున్నారు తెలుసా? ఈ నా కుమార్తె, ఈ నా కుమారుడు ఈ సంవత్సరం అన్నా ఫలించేలాగా నేను చూస్తా. అలా ఫలించాలంటే ఈ 5 మార్గాల్లో మనం నడవాలి. ఎందుకు? అక్కడ రాయబడి ఉన్నది కదా, శాంతికరమైన జలముల యొద్ద. అక్కడ మనం చూసాం కదా మొదటి మార్గంలో, నీవు నీరు కట్టిన తోట వలె ఎలా ఉంటావు? ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. ఎప్పుడు కూడా చక్కటి నీరు ఉంటే మొక్క మరి చిగురించదా, పూలు పూయదా, కాయలు కాయదా? అలాగ నిన్ను చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాయలు కాసినప్పుడు, పూలు పూసినప్పుడు ఎవరు చెట్టు నరుకుతారు? ప్రియులారా గమనించండి. యేసు కృపా వాక్కు వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఈ 2024 సంవత్సరంలో దేవుడు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బ్రతుకులో ఇట్టి ఆశీర్వాదాలు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఒకవేళ 2023 సంవత్సరంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అనుభవించి ఉండవచ్చు. కారణం ఏమిటి? నువ్వు దేవునితో అంటుకట్టబడి ఉండలేదు కనుక. మరి ఈ 2024 సంవత్సరంలో నువ్వు దేవునితో అంటుకట్టబడి ఉంటే నిన్ను 5 రకాలుగా నడిపించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు అటు ఆశీర్వాదం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కావున ప్రియమైన సంగమా, ప్రియమైన విశ్వాసులారా, ఆలోచన చేయండి. ఈ సంవత్సరమైనా నీవు ఫలించేలాగా ఉండాలి. ఈ 2024 సంవత్సరంలో అయినా నీ జీవితము ఫలవంతంగా ఉండాలి. నీ బ్రతుకులో ఫలవంతమైన బ్రతుకుగా నీ బ్రతుకు మారాలి. మారాలి అనంటే ఆయనతో అంటుకట్టపడాలి. అంతే తప్ప ఈ లోకరీతిగా కాకుండా, ఈ మనుష్యుల ఆలోచన చొప్పున కాకుండా, ఈ ఇహలోక మాలిన్యము చేత మలినమైపోకుండా మనము మన దేవునితో అంటుకట్టబడి ఫలించులాగున మీరందరూ ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగాలని, దేవుడు అనుగ్రహించే అట్టి 5 మార్గాల్లో మీరు నడిచేలాగన మీరందరూ మనపూర్వకముగా దేవుణ్ణి వేడుకుంటూ ఈ 2024 సంవత్సరంలో మీరందరూ దేవుని దీవెనలు పొందాలని మీ అందరినీ దైవజనుడుగా ఆశీర్వదిస్తూ ఈ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనములు.